మా ప్రెసిడెంట్ గారి చిన్న కుమారుడు వా- వారికి.
నిన్న సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఏడు సంవత్సరాల విద్యార్థి ఆ స్కూల్లో చదువుతున్నారు. ప్రమాదవశాత్తు నిన్న జరిగిన అగ్ని ప్రమాదంలో ఆ బాబుకి చేతికి కాలుకి గాయాలు జరిగి ఊపిరితిత్తులకు కూడా పొగ వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి బాబు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. బాబు ఆరోగ్యం కోలుకుని, త్వరగా కోలుకుని క్షేమంగా ఇంటికెళ్ళి ఆయుర ఆరోగ్యాలతో దీర్ఘాయుష్తో ఉండాలని కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి సూచనల మేరకు ఈరోజు శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవాలయం పాదగయ క్షేత్రం నందు మహారుద్రాభిషేకం, మృత్యుంజయ హోమం, సూర్య నమస్కారాలు జరిపించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పాదగయ క్షేత్రం, కాకినాడ జిల్లా. శ్రీ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు నిన్న జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో ఎటువంటి గండం కూడా ఉండకుండా సంపూర్ణ ఆరోగ్యంగా, ఆరోగ్యరీత్యా పూర్వవైభవం వచ్చి మళ్ళీ ఆయన స్కూల్కి క్షేమంగా వెళ్ళి ఆయనతో పాటుగా ఎవరైతే ప్రమాదంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని కాకినాడ ఎంపీ శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి ఆజ్ఞాన మేరకు ప్రముఖులు వేద పండితుల యొక్క పర్యవేక్షణలో శ్రీ రాజరాజేశ్వర ఉమా కుక్కుటేశ్వర స్వామివారికి ప్రీతిగా అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము, సూర్యనారాయణమూర్తికి ప్రీతిగా త్రిచా మహాసౌరం అరుణం పారాయణ, సూర్య నమస్కారాలు, అలాగే ఆయన జన్మ నక్షత్ర రీత్యా నామ నక్షత్ర రీత్యా కూడా అన్ని దోషాలు కూడా తొలగిపోవాలని ఆదిత్యాది నవగ్రహాలకి మృత్యుంజయుడికి హోమం, నవధాన్యాల దానాలు చేయడం జరుగుతుందండి. ఆ అబ్బాయితో పాటుగా ఎవరైతే ఈ ప్రమాదంలో ఉన్నారో అందరూ కూడా పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల క్షేమంగా ఉండాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.